చీకటి రాత్రులు లేవు, రాత్రింబగళ్ళు లేవు అక్కడ. నిత్యము సంతోషమే, నిత్యము ఆనందమే. దుఃఖం నిట్టూర్పు ఎగిరిపోయింది. ప్రతి ఒక్కరి యొక్క బాష్ప బిందువును ఆయన తుడిచివేయుటకు ఇష్టపడుతున్నాడు. Praise the lord. అదే కదా వాక్యం మనకు చెప్పింది. ఆయనే నిత్య వెలుగుగా మనతో ఉంటూ మన చీకటి రాత్రులను తొలగించి ఆయన ముఖకాంతియే మన మీద ప్రకాశింప చేయొచ్చు, మనను వెలుగుమయముగా చేయబోతున్నాడు. కొట్టండి చప్పట్లు. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నా దేవుని ముఖకాంతి మీ అందరి మీద ప్రకాశించునుగాక, మీ దుఃఖములు తొలగిపోవునుగాక, మీ వేదన కొట్టివేయబడునుగాక, ఆయన ముఖకాంతి మీ మీద ప్రకాశించునుగాక. ఆయనే వెలుగుగా ఉండాలని కోరుకుంటున్నాడు. ఆయనే నీ జీవితంలోనికి వెలుగుగా వస్తే దుఃఖం ఉండదుగా, వేదన ఉండదుగా, బాష్ప బిందువులు ఉండగా. ఒకవేళ ఉన్నా వాటిని తుడిచివేస్తానని వాగ్దానం చేశాడుగా.